హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఒక అందమైన లో బడ్జెట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇండిపెండెంట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ అనేది. ఎంట్రన్స్లో గేటు, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు, ఇక్కడ అంతా కూడా ఇది బాల్కనీ, బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా స్పేస్ ఉందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చిందండి. ఎల్ షేప్ హాల్ వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. లో బడ్జెట్ లో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో ఈ బడ్జెట్ లో ఇక్కడ ఫ్లాట్స్ అనేవి రావండి, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి ఈ ఫ్లాట్ అనేది వచ్చిందండి. సో విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ యూజ్ చేశారు. సో పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. ఇందులో కూడా వాల్ కేర్ అనేది చేస్తుందండి. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో టోటల్గా ఇది డాక్యుమెంట్ పరంగా సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంది ఫ్లాటు. దీనికి పంతొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అన్అఫిషియల్గా చూసుకుంటే థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో డాక్యుమెంట్ పరంగా ఏడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలకు వచ్చిందండి. సో ఎవరైతే ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది వంటగది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇది వాష్ ఏరియా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవన్నీ కూడా టైల్స్ వర్క్ అయితే చేసింది. ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇది మనకి విజయవాడ కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, కనకదుర్గ కాలనీకి, అదేవిధంగా తిలక్ బజార్కి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. ఏలూరు రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడే ఆయుష్ హాస్పిటల్ కూడా ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ మధ్యలో ఇంకా తక్కువ రేటుకి ఫ్లాట్స్ అయితే మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. సో ఎవరైతే లో బడ్జెట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు.
చాలా బాగుంది ఫ్లాట్ పరంగా. అయితే కార్ పార్కింగ్ ఒకటే లేదండి, మిగతా అన్ని కూడా బాగున్నాయి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.